అయోధ్య గుడికి వెళ్తే బీజేపీ పార్టీలో చేరినట్ట మా కార్యకర్తలకు తెలుసు నేనేంటూ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ నా తప్పుడు ప్రచారాలు చేసే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటానని తెలిపారు తను నమ్మిన వారి కోసం నేను పనిచేయడం జరుగుతుందని పేర్కొన్నారు నేను నా డేట్ ఆఫ్ బర్త్ పదహారు తారీఖు మార్చ్ సిక్స్టీన్త్ నా బర్త్డే రాముడు గుడి పోదామని పోయినాను రాముని గుడికి పోతే అయోధ్య పోతే బీజేపీలో చేరినట్ల యాదాద్రి కేసీఆర్ గారు కట్టిండ్రు యాదాద్రికి వచ్చిన వాళ్ళందరూ బీఆర్ఎస్లు చేరినట్లనా అర్థం కనీసము ఉండాలి కదా గుడికి పోయడానికి కూడా రాజకీయం చేస్తానికి ఏం చెప్పడం మా కాన్షియన్స్లో మా జిల్లాలో కొందరు డబ్బులకు కొనుక్కుంటున్నారు కొందరిని కొందరు భయపెట్టి లోంగ తీసుకుంటున్నారు కొంతమంది ప్రాణం పోయినా సరే ఎన్ని కేసులు అయినా సరే జైల్లోకి పోయినా సరే ఈ పార్టీతోనే ఉంటామని చెప్పి నిఖార ఉన్నారు ప్రజలు ఉన్నారు నాయకులు ఉన్నారు వేల సంఖ్యలు ఉన్నారు మా నాయకులకు తెలుసు మా కార్యకర్తలకు తెలుసు మేమేంది మా క్యారెక్టర్ ఏంది మేము ఏం చేస్తామని గుడిపోయిన దాన్ని కూడా గుడికోవడానికి పోయినా అంటే ఒక ఆయన ఇంకో ఆయన ఇంకోలాక ఇంకో ఆయన లాకా కోడి గుడ్డు ఇస్తే నేను ఏం సమాధానం చెప్తా బ్రదర్ ఏమైనా అర్థం పడతా ఉందా ఇంకొక ఇంకో న్యూస్లో లో అయితేనే అసలు లేని విషయాలు పెడుతున్నారు అంతే ఏమైనా అర్థం ఉండదా వాళ్ళ మీద లీగల్ యాక్షన్ కూడా మీరు అడ్వకేట్స్ తో